పార్టీ నాయకుల మీద జరుగుతున్నటువంటి దౌర్జన్యాన్ని, భారతీయ జనతా పార్టీ నాయకుల యొక్క ఆస్తుల మీద జరుగుతున్నటువంటి దౌర్జన్యాన్ని, దహనకాండని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇక్కడ వచ్చేసరికి వైఎస్ఆర్సీపీ, అదేవిధంగా తెలుగుదేశం నాయకులు కొంతమంది కలిసి భారతీయ జనతా పార్టీ ఏదైతే వారి యొక్క ఆస్తులు ఉన్నాయో వాళ్ళన్నీ కూడా పడగొట్టాలని ప్రయత్నం చేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో సహించేది లేదు. ఉదాహరణకు మేము పడగొడతామని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి సెక్రటరీ సిగ్గు లేకుండా ఇచ్చినటువంటి ఈ యొక్క ఏదైతే నోటు ఉందో వాళ్ళు సిగ్గుతో తలదించుకోవాలి. ఎందుకంటే గ్రామాల్లో ఎక్కడా కూడా పర్మిషన్లు పెట్టి కట్టినటువంటి పరిస్థితి, ఎందుకంటే గ్రామణత్వం ఉంటుంది, దానికి అనేకమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. ఎవరో కొంతమంది పెట్టుకుంటారు, కొంతమంది పెట్టుకోరు. కాబట్టి పర్మిషన్లు ఎక్కడా కూడా మీరు కావాలంటే పర్మిషన్లు ఇవ్వండి, పెట్టుకోమని చెప్పండి, అంతేగాని మేము పర్మిషన్లు ఇవ్వము, మిమ్మల్ని పడగొడతామంటే భారతీయ జనతా పార్టీ చాలా తీవ్రంగా ఖండిస్తుంది. ఈ విషయాలన్నీ కూడా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పురంధేశ్వరి గారి దృష్టికి, అదేవిధంగా మా మినిస్టర్ అయినటువంటి సత్యకుమార్ యాదవ్ గారి దృష్టికి, అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి, లోకేష్ గారి దృష్టికి, పవన్ కుమార్ గారు పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తప్పనిసరిగా ఇక్కడ జరుగుతున్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకుల మీద జరుగుతున్నటువంటి అగాత్యాలు ఏదైతే ఉన్నాయో, ఏదైతే దుర్మార్గమైనటువంటి వాళ్ళ ఎత్తుగడలు ఉన్నాయో వాటన్ని కూడా తెలియజేస్తాం. ఆస్తులు ధ్వంసం చేస్తే భారతీయ జనతా పార్టీ ఒప్పుకునే ప్రసక్తే లేదు, గుర్తుపెట్టుకోండి. మీరందరూ కూడా సహకరించాలి. భారతీయ జనతా పార్టీ కూడా కూటమిలో ఉన్నటువంటి ఒక పార్టీ అని మీరు మర్చిపోతున్నారేమో. ఏ కార్యకర్త జోలికి వచ్చినా సరే భారతీయ జనతా పార్టీ ఒప్పుకునే ప్రసక్తే లేదు. అదేవిధంగా గౌరవ ఎమ్మెల్యే గారు ఇప్పటి వరకు కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు, నాయకులందరూ కూడా సపోర్ట్ చేస్తూ వస్తున్నటువంటి పరిస్థితి. మీరు మా ఆస్తులు కావచ్చు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, నాయకులు కూడా కాపాడి కాపాడాల్సిన బాధ్యత గౌరవ ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారికి ఉందని చెప్పి మిమ్మల్ని కోరుతూ ఉన్నా. మీరందరూ కూడా మీరు కూడా ఈ యొక్క కాన్సన్ట్రేషన్ పెట్టి ఇక్కడ ఎవరైనా సరే మీ వారు కావచ్చు, వైసీపీ వాళ్ళు కావచ్చు, కుమ్మక్కాయ చేసినటువంటి రాజకీయాలు తీవ్రంగా ఖండించాలి. మీ ద్వారా మేము కోరుతూ ఉన్నాం. మీరు తప్పనిసరిగా సహాయం చేస్తారని నమ్మకం ఉంది. లేని పక్షంలో మేము చంద్రబాబు గారిని కలిసి ఏదైతే ఇక్కడ జరిగేటువంటి పరిస్థితులను కూడా తెలియజేస్తాం. ఈ విధంగా మేము చెప్పి బిల్డింగ్ల కోసం చెప్పి ఇవ్వడం అనేది చాలా దుర్మార్గమైన చర్య, తీవ్రంగా ఖండిస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం.